అందరికీ వందనాలు. నేను ఈరోజు వైట్ హెయిర్ కోసం ఒక టిప్ చేశాను, కానీ అదేమీ పని చేయలేదు. అందులో వాడినటువంటి పదార్థాలు ఏంటంటే మెంతులు, కరివేపాకు, ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లి పొట్టు, రెండు బ్రూ ప్యాకెట్స్. ముందు ఈ మెంతుల్ని, కరివేపాకుని, వెల్లుల్లిని పొట్టుని, ఉల్లిపాయ పొట్టుని బాగా బ్లాక్గా వేయించాను. వేయించిన తర్వాత మెత్తగా మిక్సీ వేసి అందులో టూ ప్యాకెట్స్ బ్రూవి కలిపాను, పెరుగుతో మిక్స్ చేశాను. వన్ అవర్ వరకు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత తలకి అప్లై చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంచాను. కానీ ఏమీ వైట్ హెయిర్ రెడ్గా అవ్వలేదు, కనీసము బ్లాక్గా కూడా అవ్వలేదు. కాకపోతే నేను ఎప్పుడు యూజ్ చేసేది ఏంటంటే గోరింటాకు పెట్టి అది రెడ్గా అయ్యాక కడిగేసిన తర్వాత మళ్ళీ వైట్ అంతా వైట్ హెయిర్ అంతా ఆరాక నీలాకు చూర్ణం హాట్ వాటర్లో కలిపి వెంటనే అప్లై చేస్తాము. అప్పుడు తెల్ల వెంట్రుకలు బ్లా నల్లగా అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, కామెంట్స్ చేయండి. బాయ్.